భారతదేశ అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించిన ప్రధాన న్యాయమూర్తిగా ఆయన్ను చూడకుండా ఆయన్ని ఓ కులానికో ఓ వర్గానికో ప్రతినిధిగా చూసే సంకుచిత ఆలోచనలున్న వ్యక్తులు దేశంలో పెరిగిపోతున్నారు. దేశం స్పందన ఈ రకంగా కాకుండా ఇంకా అగ్రెసివ్గా ఉండాల్సిందే అనిపిస్తోంది. నిన్న ఇన్సిడెంట్ ఉదయం జరిగితే సాయంత్రం వరకు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనీసం స్పందించలేదు. అర్ధరాత్రి ప్రధానమంత్రి ఆయనకు ఫోన్ చేసి మాట్లాడారంటూ సమాచారం వచ్చింది. నిన్నంతా రాజకీయ పార్టీలు ఖండిస్తూ వచ్చాయి దాడిని, దాడికి పాల్పడిన వ్యక్తిని శిక్షించాలని కోరుతూ వచ్చాయి. కానీ ఆయన పైన కేసు నమోదు చేయడానికి కూడా సీజేఐ ముందుకు రాలేదు. రిజిస్టర్ కేసు నమోదు కేసు పెట్టలేదు ఆయన పైన. కానీ ఒక చెడు సాంప్రదాయం కదా, భారతదేశంలో ప్రధాన న్యాయమూర్తి పైన Sanatana Dharmam కార్డుతో ఓ వ్యక్తి దాడి చేశారు అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక వార్త. సో భారతదేశం ఇప్పటి ఇప్పటికే మతాలు కులాలతో కొట్టుకుంటుంది అంటూ ప్రపంచవ్యాప్తంగా ఒక తప్పుడు ప్రచారం ఉంది. ఆ ప్రచారానికి బలం చేకూర్చే తరహాలో జరిగిన దాడిని ప్రభుత్వం వైపు నుంచి మరింత సీరియస్గా తీసుకుని ఉంటే, మరింత సీరియస్గా దానిపైన యాక్ట్ చేసి ఉంటే బాగుండేది. అలా యాక్ట్ చేసిన పరిస్థితి ప్రస్తుతానికి కనిపించట్లేదు, కనిపించలేదు. మరొకరు ఎవరైనా దాడి చేయడానికి సంబంధించిన అవకాశం కల్పించేలా సదరు రాకేష్ని ఓ వర్గం సోషల్ మీడియాలో హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తోంది. గతంలో సావర్కర్ని ఏ రకంగా వీ హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చిందో అదే వర్గం ఇప్పుడు రాకేష్ని హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తోంది. సో ఇది ఖచ్చితంగా చెడు ధోరణి, ఆరోగ్యకరమైన ధోరణి ఏమాత్రం కాదు. దేశ ప్రజలు సీజేఐ పైన ద జరిగిన దాడిని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో చట్టం, న్యాయం, రాజ్యాంగం మా కోసం మాత్రమే పనిచేయాలి, మిగతా వాళ్ళ కోసం కాదు అన్నట్లుగా కొన్ని వర్గాలు బిహేవ్ చేస్తూ ఉండడం ఈ దేశానికి అత్యంత ప్రమాదకరం. సీజేఐపై దాడి చేసిన వ్యక్తిని ఆయన కేసు నమోదు చేయకపోయినప్పటికీ ఆ తరహా బిహేవియర్తో సోషల్ మీడియాలో విస్తృతంగా చెలరేగిపోతున్న మూకల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉంది.